అక్కడికి వచ్చి మరి ఒక భయోత్పాతాన్ని సృష్టించి నోటికి ఏదొస్తే అది మాట్లాడి, సిగ్గుందా మీకు మాట్లాడటానికి? 73 ఏళ్ల వయసులో ఆయన రాత్రింబగళ్ళు ఈ రాష్ట్ర ప్రజలకు ఇబ్బంది వస్తే, నిజంగా ఆయన కుటుంబంలో ఏదన్నా ఇబ్బంది వచ్చినా కానీ అంత శ్రమపడి ఉండే వ్యక్తి ఉండేవాడు కాదు. అలాంటిది ఈ ప్రజలు ఏమైపోతారో, ఎంతమంది చనిపోతారని కాపాడే ప్రయత్నంలో ఆయన ముందడుగు వేస్తూ తన మంత్రుల్ని, శాసనసభ్యుల్ని, అధికారుల్ని పరిగెత్తిస్తూ హెలికాప్టర్లు, బోట్లు, డ్రోన్ల ద్వారా మరి ప్రజల్ని ఆదుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే ఇక్కడ ఏమీ జరగట్లేదు. డబ్బులు ఇచ్చారంట. డబ్బులు ఇస్తే ఇప్పుడు ఏం చేసుకుంటారా? డాబా మీద ఉన్న ఆయన ఏ షాపు, ఏ బాజార్కి వెళ్ళి, ఏ జగన్ మార్కెట్కి వెళ్ళి కొనుక్కుంటాడు? ఇటువంటి నీచమైన ఆలోచనలు చేస్తే అసలు వీళ్ళకి సిగ్గు శరం అనేది పుట్టలేదా? మనిషి జాతికే పుట్టారా మీరు? ఎంతసేపు రాక్షసత్వమైన ఆలోచనలు తప్పితే నీ చేతనైతే మరి నువ్వు వచ్చి అక్కడ ప్రజలను ఆదుకునే ప్రయత్నం చేయి, ప్రకటనలకు పరిమితం అవుతావు. చివరికి ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు అసెంబ్లీలో ఎందుకు అడుగు పెట్టట్లేదని మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే సాక్ష్యాధారాలతో, ఆధారాలతోటి మీ బతుకులు బయట పెడతారు శాసనసభ సాక్షిగా అని చెప్పేసి భయపడి నీ క్రికెట్ టీంని మరి అసెంబ్లీకి కూడా రాకుండా కెప్టెన్గా నువ్వేమో బెంగళూరులోనూ ఢిల్లీలో తిరుక్కుంటా అప్పుడప్పుడు ఇక్కడ ఏదన్నా ఒక శవం వాసన రాగానే వచ్చి పిచ్చి పిచ్చి స్టేట్మెంట్లు ఇవ్వటం. ఏం మాట్లాడుతున్నావు? ఎంత నీచంగా మాట్లాడుతున్నావు? ఎంత దిగజారి మాట్లాడుతూ ఉన్నావు? అంటే అధికారం లేకపోతే బతకలేవు. అందుకని అధికారం కోసం ఆ రోజు హైదరాబాదులో జరిగిన అల్లర్లు లాంటివి, మత కల్లోలు లాంటివి సృష్టించడానికి కూడా వెనకాడని రక్తం నీది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కులాల మధ్య, మతాల మధ్య కుంపట్లు పెట్టి, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయ పబ్బం గడుపుకునే ప్రయత్నం చేయలే. మరి హైదరాబాద్ నగరం మత కల్లాలకి దూరంగా ఒక శాంతియుతమైన వాతావరణం ఉందో ఉందంటే అది తెలుగుదేశం పార్టీ అని గొప్పగా సగర్వంగా మేము చెప్పుకోగలుగుతాడు ప్రతి తెలుగుదేశం కార్యకర్త కూడా. నువ్వు వచ్చింది 3 సార్లు ఈ రాష్ట్రంలో.
ఒకటి పాపం ప్రజాస్వామ్యం చచ్చిపోయింది ఇక్కడ అని చెప్పేసి నెల్లూరు జైలుకు వచ్చాడు. ఇక్కడ శాసనసభ్యుడే ఆ ఉద్దండు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ఈవీఎంలు పగలగొడితే అదే ఇక్కడ ప్రజాస్వామ్యం లేదని మాట్లాడతాడు. ఎవరు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు? సిగ్గులేదా మాట్లాడటానికి? జరిగిన సంఘటన ఏంది, నువ్వు మాట్లాడేదేంటి? రెండోసారి వచ్చాడు విశాఖ, వినుకొండ వచ్చాడు. వినుకొండలో ఒక రౌడీ షీటర్ హత్య జరిగితే పాపం ఆయనకు ఒక రౌడీ షీటర్ తగ్గాడని ఫీల్ అవుతున్నాడు. ఆయన నమ్మిన సిద్ధాంతాలని ఫాలో అయ్యేవాళ్ళు మరి తగ్గిపోతున్నారని బాధపడ్డాడో తెలియదు, కానీ అక్కడికి వచ్చాడు. దాన్ని పోయి ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి 36 మందిని చంపేశారని. సిగ్గుందా? 36 మంది లిస్ట్ ఏదిరా అంటే మరి ఎన్ని పేర్లు ఇచ్చావు నువ్వు? మూడోసారి వైజాగ్ వెళ్ళాడు మొన్న, అక్కడెళ్ళి ఇదే సోదా. నిన్న విజయవాడ వచ్చి అసలు ఏం మాట్లాడుతున్నాడు వీడికి మతి భ్రమించిందా? ప్రజలు చీకొట్టినా ఇంకా సిగ్గు రాలేదా? ఈరోజు ఇంత కష్టపడి ఈ రాష్ట్రంలో ఈరోజు ప్రాణ నష్టం, విజయవాడ లాంటి మహానగరంలో ఎన్ని లక్షల మంది ఉంటారు, అక్కడ ప్రాణ నష్టం జరగకుండా ఎంతో మేమేది చంద్రబాబు నాయుడు గారు ఏది చేసినా మీ పొగడ్తల కోసమో జనం ఇది కోసం బాధ్యతతో పనిచేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. నీలాగా తాడేపల్లి ప్యాలెస్లో నిద్రపోయి ఎన్ని సంఘటనలు ఈ రాష్ట్రంలో ఆడవాళ్ల మీద, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీద దాడులు జరుగుతున్నప్పటికీ నువ్వు ఎప్పుడన్నా బయటకు వచ్చావా? అసలు మానవ జన్మ ఎత్తారా మీరు? ఆ మనిషి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి సమాజం కోసం, ప్రజల కోసం రెయ్యింబౌళ్ళు ఈ వయసులో కష్టపడతా ఉంటే పిచ్చి పిచ్చిగా నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నారు. నోర్లు మీయే కాదు, మాకు కూడా ఉన్నాయి. మా చంద్రబాబు నాయుడు గారి ఆదేశం మేర ఈరోజు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఎన్ని ఆవేశాలను కూడా అణిచివేసుకొని ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. ఒక్కసారి ఆయన కానీ మీ పిచ్చి వాగుడికి బ్రేక్ వేయమంటే మీకు తగిన బుద్ధి చెప్పడానికి ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మంచిగా ఉన్నప్పుడు దాన్ని కాపాడుకోండి, మీ విలువల్ని కాపాడుకోండి. ఇంకా ఏదో మేము వెనకట్లాగా రౌడీయిజం, గూండాయిజం చేస్తామంటే ఒక్కొక్కడికి తుక్కు రేగ కొడతారు తెలుగు తమ్ముళ్ళు, గుర్తుపెట్టుకోండి. ముఖ్యమంత్రిగా 5 ఏళ్ళు చేసావు, ఏం పీకావు రాష్ట్రాన్ని? ఏ కాలంలో మట్టి తీసావు? ఏ చెరువులు కట్టలు స్ట్రెంగ్తన్ చేసావు? ఏ రోడ్లు వేసావు? సిగ్గులేదా మాట్లాడటానికి?
ఎక్కడ పడితే అక్కడ శ్మశానంలో బొగ్గులు కూడా దోచేసిన గనులు మీరు. గనులే కాదు, బొగ్గులు కూడా కాజేసే గనులు మీరు. కాదేది దోపిడీకి అనర్హం అనేది చూస్తున్నా. ఒక్కొక్కటి మీ బతుకులన్నీ బయటపడతాయి, మీ బ్రతుకులన్నీ బయట పెడతాం. చట్టపరంగా మీ మీద ఎవరిని వదిలిపెట్టే ప్రశ్న లేదు. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఏం చేయాలో చట్టం తన పని అది చేస్తుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. మా చంద్రబాబు నాయుడు గారిని పిచ్చి పిచ్చి కూతలు పెడితే పుచ్చలు పగులుతాయని కూడా చెప్తాను.